ఓం నమ శివాయ. అందరు చెక్ చేసుకోండి ఈ రేఖ అనమాట. అంటే శని పర్వతానికి ప్లస్ రవి పర్వతానికి మధ్యలో ఒక రేఖ అనేది చిన్నదిగా కానీ లేకుంటే పెద్దదిగా కానీ ఉంటుందన్నమాట. సో మన ఇది ఈ రేఖను మనం విద్యారేఖ అంటాం. సో ఈ రేఖ ఎవరికైతే బలంగా ఉంటుందో వాళ్ళకి మంచి మంచి చదువులు ఉంటాయి. సో అలాగే వాళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి. ఇక్కడ చదువు అంటే డిగ్రీ వరకు కాదండి, పీజీ తర్వాత హై లెవెల్ అనమాట. గొప్ప గొప్ప చదువులు అనేవి బాగుంటాయి అన్నమాట. ఒకవేళ ఈ రేఖ అనేది లేకపోయినా లోయర్ ఎడ్యుకేషన్ అనేది అంటే 10th class, intermediate ఈ ఈ ఈ లోయర్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది ఉండదన్నమాట ఈ రేఖ అనేది లేకపోతే. సో ఇక్కడ ఈ రేఖ ఉన్నప్పటికీ కూడా రాహుస్థానం అనేది బలంగా ఉండాలి. ఒకవేళ ఈ రేఖ ఉండి రాహుస్థానం అనేది లోతుగా ఉన్నట్లయితే, ఉబ్బెత్తుగా కాకుండా లోతుగా ఉన్నట్లయితే వాళ్లకు చదువులో ఆటంకాలు కలుగుతుంటాయి. అంటే ఏ హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుల్లో ఆటంకాలు కలగడం, లేక సబ్జెక్టులు పోవడము, మళ్ళీ రాసుకోవడము, ఇలాంటివి ఆటంకాలు ఉంటాయి. చాలా చాలా ఆటంకాలు ఉంటాయి అన్నమాట. ఈ రాహుక్షేత్రం అనేది చాలా ఉబ్బెత్తుగా ఉండాలి. ఇక్కడ లోతుగా ఉన్నట్లయితే వాళ్ళకి చదువు అనేది తెలివితేటలు తక్కువగా ఉంటాయి. అలాగే చదువు కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటుందన్నమాట. ఓం నమ శివాయ. చెక్ చేసుకోండి, మీ హ్యాండ్లో ఉన్నట్లయితే కామెంట్ చేయండి, కనెక్ట్ అవ్వండి. ఓం నమ శివాయ.